C B I officer.
C B I is more powerful than police. It's always been my dream to work in C B I.
I want to eradicate anti-social element in our society, sir.
I want to save my nation and that is my only passion, sir.
Sir, మా నాన్న హాస్పిటల్లో ఉన్నారు sir.
In India always everyone become a cinema stars and cricket player, sir. But I am always become only in, in intelligence, sir.
It's been forty years since we have attained our independence, but we are yet to develop like our neighboring countries.
If you give me job, love you to all, madam, sir.
Sir, మా ఇంట్లో చాలా కష్టాలున్నాయి.
సరే సరే సరే, ఏడవకు ఏడవకు.
If I get this job, my అత్త కూతురు will marry me, sir.
What's the problem in our country?
Corruption, sir, and I hate corruption.
What's your name?
Shashikala.
Okay, thanks. Can you drive?
I have born for driver, sir. My daddy is driving when I was born, sir. That's why my name is Karmegam, sir. I have driver blood, sir.
C B I full form ఏంటి?
Central Bureau of Investigation, sir.
Central Bank of India, sir. Central Bank of India, sir. Central Bank of England. Sorry, Central Bank of Iraq, sir.
Ma'am, నాకు తెలియదు ma'am.
Central Bureau of Investigation, sir.
Calcutta, Bangalore, India, sir. Central Bank of India, sir.
Central Bank of India.
Central Bank of India.
Central Body of India, sir.
Central Bureau of Ireland, sir.
Central Bureau of Investigation, sir.
C B I గురించి.
Sir, in the year nineteen forty-one, Special Police Establishment was formed. But in the year nineteen sixty-three, they changed the name to C B I, Central Bureau of Investigation. Am I right, sir? I am always prepared, sir.
ఇంత ప్రిపేర్డ్ గా ఉన్నారు, ఇంకా మీకు జాబ్ దొరకలేదే?
అన్ని ఇంటర్వ్యూలు ఇలాగే చాలా సిన్సియర్ గా అటెండ్ అయ్యేవాడిని సార్. కానీ నోటి దూలు ఎక్కువని రిజెక్ట్ చేసేవాళ్ళు. ఎప్పుడు ప్రతి క్వశ్చన్ ఒకేలాగా ఆన్సర్ చెప్పాలా సార్? నా దగ్గర మూడు నాలుగు ఆన్సర్లు ఉంటాయి సార్. అలా చెప్తే నోటి దూలు అంటారు సార్. మీరే క్వశ్చన్ అడగండి సార్, నేను మూడు కాదు నాలుగు ఆన్సర్లు చెప్తా.
ఓ ఇంట్రెస్టింగ్. మీ నాన్న పేరేంటి?
ఈ టైప్లోనే సార్ వచ్చే ఉద్యోగాలు కూడా నోటి దూల వల్ల పోగొట్టుకుంటున్నాను సార్. నాకు ఈ ఉద్యోగం రాదని తెలిసిపోయింది, కానీ ఒక సెకండ్ ఛాన్స్ ఇస్తారా సార్?
సెకండ్ ఛాన్స్ ఎందుకు ఇవ్వాలి?
లక్షల లక్షలు కొల్లగొట్టే ఒక రాజకీయ నాయకుడు ఎలక్షన్లో ఓడిపోయి ఐదేళ్ల తర్వాత మళ్ళీ ఓటు అడిగినప్పుడు second chance, third chance, fourth chance అంటూ అవకాశం ఇస్తున్నాం కదా సార్. ఈ కరప్షన్ అరికట్టాలనుకునే నాలాంటి వాడికి సెకండ్ ఛాన్స్ ఎందుకు ఇవ్వకూడదు సార్?
నేను చెప్తాను, వెళ్ళండి.
ఆ సిబిఐ సంవత్సరాలు కొంచెం చెప్పండి.
మేడం, ఇప్పుడు నాకు మనశ్శాంతిగా ఉంది. ఇంతవరకు ఏ క్వశ్చన్ అడగలేదేంటారా అనుకున్నా. Nineteen forty one, nineteen sixty three.
తెలుసు తెలుసు, ఊరికే చెక్ చేస్తాను.
Thank you madam, thank you sir.
Alright friends, మాకు అవసరమైన ముప్పై మంది ఇక్కడ ఉన్నారు. Hope to meet you all soon. All the best and thank you. Okay friends, రేపు మార్నింగ్ నైన్ ఓ క్లాక్ ఇక్కడే కలుద్దాం. Neat and sharp, got it?
Okay sir.
వచ్చేటప్పుడు క్లీన్ షేవ్.
Okay sir.
నేను చేసుకొస్తాను.
Welcome back. ఎక్కడెక్కడో పుట్టిన మనం మంచి చేయాలని ఏకమయ్యాం. ఇది లక్షలిచ్చి తెచ్చిన Gang కాదు, లక్ష్యం కోసం వచ్చిన Gang. నువ్వెవరు?
Prabhas sir.
No, నువ్వు.
బుజ్జమ్మ సార్.
నేను పేరు అడగలేదు. నువ్వు?
Manmatha sir.
కాదు, నువ్వు.
C B I officer sir.
ఏంటి?
C B I officer sir.
C B I, C B I officer. పుట్టినప్పుడు బిడ్డ, ఎదిగేటప్పుడు రే తమ్ముడు. స్కూల్లో ఇనిషియల్తో పాటు పేరు పెట్టి పిలుస్తారు. కానీ ఈ లోకం నుంచి వెళ్ళేటప్పుడు పోలీసోడు చనిపోయాడు, పోస్ట్ మ్యాన్ చనిపోయాడు, పొలిటీషియన్ చనిపోయాడు, టీచర్ చనిపోయాడు, చెప్పులు కుట్టేవాడు చనిపోయాడని మీరు చేసిన పనితోనే గుర్తిస్తారు. మీరు చేసే పనే మీకు గుర్తింపు. ఇది మర్చిపోకండి. మీరు చేసే పని. మీరు ఎవరు? కమాన్ లౌడా. కానీ ఇది తాత్కాలికమైనదే. రేపు జరిగే రైడ్ మీకు ప్రాక్టికల్ టెస్ట్. ఇది కరెక్ట్గా జరిగితే will continue. In case మనం కలిసి పనిచేయలేకపోయాం, మీరు వేరే వేరే టీంకి వెళ్లాల్సి వస్తే, మనం మళ్ళీ కలవలేకపోతే, ఇప్పుడు నేను చెప్పింది మైండ్లో ఉండాలి. ఇక్కడ అది తప్పు, ఇది తప్పు, లంచం, అవినీతిని మాట్లాడే జనం మనం కాదు. ఈ గవర్నమెంట్ నడిపించే ఆఫీసర్స్. ఐదేళ్ళకు ఒకసారి మారే రాజకీయ నాయకుల గురించి మనకు అనవసరం. యాభై ఏళ్లు దాటినా ఇక్కడే ఉంటూ పనిచేసే మనలాంటి ఆఫీసర్స్, బ్యూరోక్రాట్స్, ప్రభుత్వ ప్రతినిధులం మనం కరెక్ట్ గా ఉండాలి. మనం కరెక్ట్ గా ఉంటేనే మంచి జరుగుతుంది. మనం కరెక్ట్ గా ఉందామా? గట్టిగా. మీరు ఐదుగురు వంద మందితో సమానం. అర్థమైందా?
తెలుసు సార్.
తలుచుకుంటే మీరేదైనా సాధించగలరు. నమ్ముతున్నారా?
నమ్ముతున్నాం సార్.
సుబ్బలక్ష్మి, నీ మొదటి నెల జీతం.
Thank you sir.
All the best. Distribute చేద్దాం. మన్మథ మంచి అమ్మాయిని చూసి తొందరగా పెళ్లి చేసుకోండి.
సార్. Okay sir, thank you madam.
ఏంటి పరంజ్యోతి, బరంపురం, బద్రీనాథ్ అంతా ఓకేనా? ఈ జీతం తీసుకువెళ్ళి అమ్మ నాన్నకి ఇవ్వండి. ఒక ఐదు నిమిషాలు వాళ్ళ వైపు చూడండి.
అందరికీ ఇచ్చేసి.
Okay sir.
ఇదిగోండి, అటువైపు పాస్ చేయండి.
You are all officially the most powerful officers of India. Are you proud to be a part of C B I? Yes, sir. Are you the best? Yes, sir. C B I means you are the best. Are you the best? Yes, sir. ఇంకొక విషయం మాత్రం గుర్తుపెట్టుకోండి, గుండెలో ధైర్యము చేతిలో ధర్మము ఉంటే మన దేనికి భయపడక్కర్లేదు. రేపు పదకొండింటికి మేడం బ్రీఫింగ్ ఇస్తారు. మనం చేయబోయే ఫస్ట్ ఆపరేషన్ ఇది సీక్రెట్ ఆపరేషన్ కాబట్టి ఈ రూమ్ నుంచి ఏ ఇన్ఫర్మేషన్ బయటికి వెళ్ళకూడదు. Understand? Do you understand? Disperse. ఏందక్క?
అది ఎలా అబ్బాయి, మనం ఎవరో మర్చిపోయి ఒరిజినల్ సిబిఐ లాగా ఫీలింగ్ తెచ్చావు.
మరి మనమేగా సిబిఐ.
ఆ నువ్వు చెప్తే కరెక్టే.
ఏంట్రా?
Original C B I.
Yeah.
రేయ్ శివశంకర్, ఇన్ని రోజులుగా మా అబ్బాయికి సిబిఐలో ఉద్యోగం ఇప్పించరా అంటే ఇప్పించావా?
What?
ఇవాళ వాడంతట వాడే సంపాదించాడు రా.
What?
Ambassador పల్వా హోటల్లో జరిగిన ఇంటర్వ్యూలో స్వశక్తితో ఉద్యోగం సంపాదించాడు రా. ఏమనుకున్నారో నా కొడుకంటే ఇప్పుడు అదే ఆఫీసులో ఉద్యోగం చేయబోతున్నాడు.
Yeah.
Hello
Mister Uttam Das. Yeah, it's me.
పో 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 తొందరగా పో. సరే సరే, ఓవర్ యాక్షన్ చేయి.
ఏ ఏ రూమ్స్ లో ఉన్నారో కన్ఫర్మ్ చేసుకుంటాను సార్. సార్
సార్ వాళ్ళంతా థర్డ్ ఫ్లోర్లో ఉన్నారు. Shall we proceed?
Sir A A rooms లో ఉన్నారో కనిపెట్టాం సార్. అన్ని ఫ్లోర్స్ లోనూ మనుషులు పెట్టాం సార్, తప్పించుకోలేరు సార్. నేను చూసిన వాళ్ళే సార్. మీరు రండి సార్, వెంటనే వాళ్ళు అరెస్ట్ చేద్దాం. రండి సార్.
మీరిద్దరు మెట్లు ఎక్కెళ్ళండి.
Okay sir. Back gate ని లాక్ చేయమనండి.
Okay sir.
Should be interesting.